అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైనటువంటి మూడు మార్పుల గురించి తెలుసుకుందాం. వీటి వల్ల వారికి మంచా చెడా అన్నది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీరు ప్రేమించిన వాళ్ళు దూరమైన, స్త్రీ వశీకరణ, భార్యాభర్తల గొడవలు, సంతాన సమస్యలు, ప్రేమ, పెళ్ళి, ఇలాగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ సమస్యల్ని వంద శాతం పరిష్కారం చేస్తారు. అయితే కుంభరాశి వారికి వీరి జీవితంలో జరగబోయేటువంటి మూడు మార్పుల గురించి తెలుసుకుందాం. మొదటి మార్పు, వీరికి ఆర్థికంగా గత కొంతకాలంగా చాలా ఇబ్బంది పడుతూ సంపాదించే డబ్బు నిలబడక, వ్యాపారాల్లో కూడా పెద్దగా కలిసి రాక, అలాగా కొన్ని ఇబ్బందులు పడుతూ ఆర్థికమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఆర్థికమైనటువంటి బలం చేకూరినటువంటి అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా బాగా సంపాదిస్తారు. కొత్త బిజినెస్లు, కొత్త వ్యాపారాలు పెడతారు. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కూడా బాగా వారికి డబ్బు కలిసి వస్తుంది. అన్ని రకాల వీరు ఆర్థికమైనటువంటి బలాన్ని చేకూర్చుకుంటారు. వీరు గతంలో ఇచ్చినటువంటి అప్పు తిరిగి వస్తుంది. వీరు చేసినటువంటి అప్పులన్నీ కూడా రుణ బాధల నుంచి బయటకు వస్తారు. ఆర్థికంగా వీరు చాలా బలంగా, దృఢంగా తయారయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరి జీవితంలో జరగబోయే మూడవ మార్పు, భార్యాభర్తలు గొడవలు పడుతున్న, విడిపోయి చాలా ఇబ్బంది పడుతున్న వాటి వారికి ఖచ్చితంగా వారు మళ్ళీ వారి జీవితంలో కలుసుకుంటారు. అలాగే ప్రేమించుకొని విడిపోయినటువంటి వాళ్ళు కూడా తిరిగి వాళ్ళ జీవితంలోకి మళ్ళీ వస్తారు, వీళ్ళని అర్థం చేసుకొని. అలాగే వివాహం కాక బాధపడుతున్నటువంటి వారికి కూడా వివాహ శుభవార్తలు ఖచ్చితంగా వింటారు. సంతానం లేక బాధపడుతూ సంతానం విషయంలో ఎన్ని కష్టాలు పడ్డా, ఎన్ని హాస్పిటల్ చూపించుకున్నా సంతానం కలిగినటువంటి వారికి కూడా సంతానం కలిగేటువంటి యోగం అనేది చాలా అద్భుతంగా కనబడుతుంది. ఈ రెండు మార్పులు చాలా అద్భుతంగా వీరి జీవితంలో ఉన్నాయి. జ ఆర్థికమైనటువంటి బలము, మానసికంగా వారి జీవితానికి రెండో దారి అయినటువంటిది ఇది. ఈ రెండు కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి. మూడోది వీరికి కొద్దిగా చెడు అనే చెప్పుకోవాలి. వీరి ఆరోగ్య విషయంలో కొద్దిగా ఇబ్బందులు పడతారు. ఆరోగ్యంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. గతంలో కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వారు కొంచెం వారి సమస్య వల్ల కొద్దిగా ఇంక ఎక్కువ అయ్యి వాళ్ళ శరీరంలో అవయవాలు దెబ్బతినేటువంటి అవకాశం అనేది కనబడుతుంది. యవ్వనంగా కుర్రవాళ్ళుగా ఉన్నటువంటి వారు వారిలో బద్ధకము, నీరసము అధికంగా ఉండటం, నిద్ర పట్టకపోవటం, మనశ్శాంతిగా లేకపోవటం, ఏదో పోగొట్టుకున్నామన్న ఆందోళనలో ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే బల మధ్య వయసు వాళ్ళకి ఆరోగ్య పరిస్థితులు కూడా తారుమారు అవుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారి ఆడవారికి చాలా రకాలైనటువంటి మనశ్శాంతి లేని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యంలో కూడా చాలా రకాలుగా ఒళ్ళు నొప్పులు కావచ్చు, నీరసం కావచ్చు, ఇలాగా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి ఈ ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి, లేదంటే చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి.